గచ్చిబౌలిలో పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పటికే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు పోసాని ప్రకటించిన సంగతి తెలిసిందే. రాజకీయాలకు దూరంగా ఉన్న పోసానిని కూడా కూటమి సర్కార్ వదలలేదు. పోసానికి ఆరోగ్యం బాగలేదని ఆయన సతీమణి చెప్పినా కూడా పోలీసులు పట్టించుకోలేదు. ఆరోగ్యం బాగోలేదన్నా కూడా పోలీసులు దురుసుగా వ్యవహరించారు. పోసాని అరెస్టు విషయంలో ఏపీ పోలీసులు గేమ్ ఆడుతున్నారు. అరెస్టు నోటీసులో రేపటి తేదీ వాయిదా వేశారు. మరోవైపు కుటుంబ సభ్యులకు ఇచ్చిన అరెస్టు సమాచారంలో అన్నమయ్య జిల్లా సంబేపల్లి పిఎస్ గా పోలీసులు పేర్కొన్నారు. కానీ పోసాని కుటుంబ సభ్యులకు పోలీసులు ఇచ్చిన ఫోన్ నెంబర్లో ఓబులపల్లి పిఎస్ అంటూ పోలీసులు చెప్పారు. న్యాయపరమైన వెసలుబాటు రానికుండా రెండు చోట్ల నుంచి కేసులు డ్రైవ్ చేస్తున్నట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోసానిపై 111 కేసు పెట్టడమే కాకుండా దీనికి నిదర్శనమని పోసానిపై 111 కేసు పెట్టడమే దీనికి నిదర్శనమని వైఎస్ఆర్సీపీ వర్గాలు అంటున్నాయి. ఏ కారణంతో పోసానిని అరెస్ట్ చేశారంటూ వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. పోసానిని ఎందుకు అరెస్ట్ చేశారో ఏపీ ప్రజలకు చెప్పాలన్నారు. కూటమి ప్రభుత్వం కనీసం చట్టాన్ని కూడా గౌరవించడం లేదు. ఎందుకు అరెస్ట్ చేశారో చెప్పకుండా పోసానిని తీసుకువెళ్లారు. కావాలని అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. ఏపీలో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ అంబటి దయ్యుబట్టారు.